రేపే అతిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి చాలా పవర్ఫుల్. ఎందుకు అనంటే మనకు సోమవారంతో కూడుకొని వస్తుంది కాబట్టి ఈ పౌర్ణమికి అతీంద్రియ శక్తులు కూడా ఎక్కువ. అందులోనూ కొన్ని వందల సంవత్సరాల తరువాత మనకి ఈ పౌర్ణమి అనేది వస్తుంది. ఈ పౌర్ణమిని వైశాఖ పౌర్ణమి అని కూడా అంటారనమాట. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజున మీరు నిమ్మకాయతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీ ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు దిష్టి దోషాలు, అస్సలు కలుసుబాటు అనేది లేకపోవటము, ఎంత సంపాదించినా కూడా కనీసం ఖర్చులు కూడా చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చుకోలేని పరిస్థితి అనేది రావటము, చేసి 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 రెక్కలు ముక్కలైపోవటమే కానీ ఎలాంటి ఎదుగుదల కూడా లేకుండా ఎక్కడ వాళ్ళం అక్కడే ఆగిపోవటము, అంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా మన పరిస్థితులు ఎలా ఉంటాయంటే అటు మింగలేము ఇటు కక్కలేము, ఏం చెయ్యాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. కొంతమందిని చూసినట్లయితే ఇట్లా చూసిన వాళ్ళు అట్లా ఎదిగిపోతూ ఉంటారు. మనం ఏమన్నా కష్టం చేయటం లేదా అంటే కష్టం చేస్తానే ఉంటున్నాము, ఇంకా చెప్పాలంటే వాళ్ళకన్నా ఎక్కువగానే కష్టపడతా ఉంటున్నాము. అయినా సరే ఏంటంటే అస్సలు కలిసి రా రాకపోవటము, ఇంకా వచ్చేటటువంటి సంపాదన కన్నా ఖర్చులు ఎక్కువ అవ్వటంతో పిల్లలకు స్కూల్లో ఫీజులు అవ్వచ్చు, లేదా ఇంటికి అద్దెలు కట్టుకోవటం అని, తాగే నీళ్ళ దగ్గర నుంచి పీల్చే గాలి వరకు ప్రతీదీ కొనుక్కోవటమే. ఎందుకంటే ఫ్యాన్ లేకపోయినా ఏసీ లేకపోయినా కూడా కూర్చోలేని పరిస్థితులు అన్నమాట. ఎందుకంటే జనం చేసేటటువంటి ఆలోచన విధానం వల్ల, ఎందుకంటే చాలా వరకు కూడా సమాజంలో మంచి తగ్గిపోతుందన్నమాట. మంచి తగ్గిపోవటం వలన వాతావరణంలో కూడా విపరీతమైన మార్పులు ఉండి వేడి ఎక్కువైపోవటము, ఆ వేడికి తగినట్లుగా ఫ్యాన్లని, ఏసీలని, కూలర్లని ఇట్లా ఏంటంటే మనుషులకి ఖర్చులు అనేవి రకరకాలుగా వచ్చి నెత్తి మీద పడుతున్నాయండి. సంపాదన కన్నా కూడా ఖర్చులు అనేవి ఎక్కువ అవటంతో అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చి చాలా సతమతమైపోతూ ఉంటున్నారనమాట. అంటే కాస్త సంతోషాన్ని, నిద్రని కూడా కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం ఎటు కొనుక్కోక తప్పదు. అలాంటి కష్టం చేసుకునే శక్తిని, కలుసుబాటును ప్రసాదించడం కోసం ఇంటి పరంగా ఉన్న చెడుని తీసేయటానికి ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. అలాగే మనకు సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇక్కడ చూపించినట్లుగా కొబ్బరి దీపాన్ని శివపార్వతుల పటం ముందు మీరు వెలిగించినట్లయితే మీకు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఆ శివానుగ్రహంతో మీ కుటుంబ పరంగా మంచిగా ఎదుగుదలకు బాగా కలిసి రావటానికి, దోషాలు దరిద్రాలన్నీ పోయి మీ సుడి తిరిగి పట్టిందల్లా బంగారం అవ్వ అవ్వడానికి ఆ శివానుగ్రహంతో చక్కగా మీ జీవితం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండటానికి చక్కగా రేపు శివపార్వతుల పటం ముందల కొబ్బరి చిప్పలో, అంటే మనకి కొబ్బరికాయ ఉంటుంది కదండి, ఆ కొబ్బరికాయని సమానంగా పగలగొట్టి అందులో మనము కొబ్బరి నూనె పోసి మూడు ఒత్తులు చక్కగా వేసేసి దీపాన్ని మీరు శివపార్వతుల పటం ముందల వెలిగించినట్లయితే మీకు ఎలాంటి తీరని కోరిక ఏది ఉన్నా సరే తప్పకుండా నెరవేరుతుందండి. ఈ దీపాన్ని కొబ్బరి దీపం అంటారు. సాక్షాత్తు ఆ పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి దీపంగా ప్రత్యేకంగా సోమవారం రోజున వెలిగించుకుంటూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఇంట్లో దీపారాధన చేసినప్పుడు ఇలా చేసినట్లయితే మీ సుడి తిరిగి పట్టిందల్లా బంగారం అయ్యి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక ఇలా చేసేసిన తర్వాత మీరు నిమ్మకాయ పరిహారం కనుక చేసుకుంటే ఈ సోమవారం రోజున ఇంకా కాస్తో కూస్తో ఏదన్నా చెడు కానీ దిష్టి దోషాలను తీసేయటానికి నిమ్మకాయ చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. నిమ్మకాయ గురించి అందరికీ తెలిసిందేనండి. నిమ్మకాయ అనేది చాలా చాలా శక్తివంతమైనది. నిమ్మకాయతో చేసే పరిహారాలకు ఎంతో శక్తివంతమైనటువంటి ఫలితం అనేది కొన్ని క్షణాల్లోనే వస్తుంది. నిమ్మకాయ పరిహార శాస్త్రంలో పెట్టింది పేరు ఉందన్నమాట. అంటే అంత గొప్ప పేరు అనేది ఉందన్నమాట. మానవుని తలరాతను మార్చగలిగినటువంటి శక్తి నిమ్మకాయకి ఉందని చెప్పేసేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఇలా నిమ్మకాయ గురించి చెప్పుకుంటూ పోతే మనము ఎన్ని చెప్పుకున్నా కూడా తక్కువేనన్నమాట. కాబట్టి అలాంటి నిమ్మకాయతోటి మీరు ఈ సోమవారం రోజున సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఆరు గంటల దగ్గర నుంచి మీరు సాయంత్రం అంటే రాత్రి పన్నెండు గంటల లోపు వరకు ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు. సాయంత్రం సమయంలో చేసుకుంటేనే మనకు ఫలితం అనేది తొందరగా వస్తుంది. ఉదయం కన్నా కూడా మీరు సాయంత్రం సంధ్యా సమయం దగ్గర నుంచి ఈ పరిహారం చేసుకోవటానికి ప్రయత్నించండి. ఆరు గంటల దగ్గర నుంచి పన్నెండు గంటల లోపు వరకు ఎప్పుడైనా మీరు చేసేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇది కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. రేపు పౌర్ణమి కాబట్టి చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిల్ని చక్కగా శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లేసి అలాగే గడపకు కూడా కాస్తంత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసేసి మీరు అంటే ఇంటి పరంగా కూడా చక్కగా లోపల ఇల్లు తుడుచుకోండి. నీటితోటి శుభ్రంగా ఇంటిని తుడుచుకోండి. ఆ ఇల్లు తుడిచేటటువంటి నీళ్ళల్లో రేపు సోమవారం కాబట్టి చిటికెడంత కర్పూరం పొడి, మనకు పచ్చ కర్పూరం పొడి అయినా కావచ్చు లేదా మామూలు కర్పూరం అయినా సరే చిదిమేసేసి ఆ కర్పూరం పొడిని నీటిలో కలిపి కాస్తంత రాళ్ల ఉప్పును కూడా వేసేసి మీరు ఇంటిని వాకిలిని శుభ్రంగా తుడుచుకోండి. అలాగే ఇల్లు క్లీన్ చేసిన తర్వాత పసుపు నీటిని కూడా చల్లండి. అలా చేయటం వల్ల కూడా మన ఇంటి పరంగా ఉన్నటువంటి మిగిలిన దోషాలు ఏమన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే పౌర్ణమి కాబట్టి ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చే పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమికి విశిష్టత ఉందని మనం చెప్పుకున్నాము. కాబట్టి ఇంటిళ్ళ పాది అందరూ కూడా చక్కగా తలంటు స్నానం అనేది ఆచరించండి. అలా చేయటం వలన ఏంటంటే మన పరంగా ఉన్నటువంటి ఏదన్నా దరిద్రాలు దోషాలన్నీ కూడా పోయి మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. తరువాత మీరు ఇంట్లో దీపారాధన చేసుకోండి. అంటే రేపు సోమవారం కాబట్టి శివపార్వతుల పటానికి అలాగే మనకి లక్ష్మీనారాయణల పటానికి కూడా మీరు ప్రత్యేకంగా పూజలు చేసుకోండి. మీకు అవకాశం కుదిరితే శివాలయానికి వెళ్ళి శివుడికి చెంబుడు నీటితో కానీ పాలతో కానీ అభిషేకం చేసి బిలవదళాలు సమర్పించినట్లయితే కోటి జన్మల పుణ్యం అనేది మీకు దక్కుతుంది. అలాగే మీకు ఇంట్లో శివలింగం ఉన్నా సరే ఇంట్లోనైనా సరే మీరు ఇలా చేసేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇక మీరు ఇంట్లో చక్కగా పూజ చేసుకొని ఆ స్వామి పటం ముందల అంటే ఒక చిన్న బెల్లం ముక్క అవ్వచ్చు, లేదా పాలు అవ్వచ్చు, లేదా మనకి పంచదారైనా ఇట్లా ఏవైనా సరే మనకు ఉన్న దాంట్లో ఆ స్వామి వారికి నైవేద్యంగా సమర్పించినట్లయితే ఆ స్వామి చాలా పొంగిపోతాడండి. చక్కగా గంధము కుంకుమలతో కూడా అలంకరణ చేసి రకరకాల పువ్వులతో అలంకరణ చేసి తప్పకుండా రేపు కొబ్బరికాయ దీపాన్ని అంటే నారికేల దీపాన్ని కూడా మీరు స్వామివారి ముందల వెలిగించినట్లయితే మీకు ఎన్ని జన్మల పుణ్యం అంటే కోటి జన్మల పుణ్యం దక్కుతుందని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి తప్పకుండా ఈ చిన్న పరిహారం అనేది చేసేసి, ఎందుకంటే ఆ ప్రతీది కూడా మనం దైవాన్ని నిందించడం అన్ని సందర్భాలలో తప్పు కాదండి. దైవాన్ని మనం చేసేటటువంటి పనులు మనం చేసుకుంటా వెళు వెళ్తున్నట్లయితే సక్రమంగా దైవం మనకెప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. అలా కాకుండా మనము ఏమీ చేయకుండా ప్రతీదీ కూడా దైవం మీదే భారం వేసేసి ప్రశాంతంగా ఉన్నట్లయితే మనకు సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. గాలిలో దీపం పెట్టినప్పుడు చెయ్యి అంటే అడ్డుగా పెట్టడం అనేది మన వంతు. అప్పుడు మనం దైవాన్ని వేడుకోవాలి. అంతేకాని అసలు మనం చెయ్యి అడ్డం పెట్టకుండా దీపాన్ని డైరెక్ట్గా గాలిలో వదిలేసేసి దేవుడా నువ్వే దిక్కంటే ఆ దీపం తప్పకుండా ఆరిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనిషికి దైవం తోడెప్పుడు ఉంటుందంటే మన ప్రయత్నం మనం చేస్తున్నప్పుడు దైవం మనకు అండగా తోడుగా నిలబడుతుంది. కాబట్టి ఇలాంటివి మనం చేసుకోవాలి. అలాగే ఈ రోజున సోమవారం కాబట్టి పొరపాటున కూడా ఇంట్లో పొట్లకాయ కూర అవ్వచ్చు, లేదా దుంపకు సంబంధించిన కూరలు పొరపాటున కూడా వండుకోకూడదు, తినకూడదు. అలాగే స్నానం చేసేటటువంటి నీటిలో కూడా కాస్తంత విభూదిని వేసుకుని మీరు స్నానం చేసుకున్నట్లయితే మీకున్నటువంటి దరిద్ర బాధలు, అనారోగ్య సమస్యలు మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోతాయి. ఇక పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున లక్ష్మీదేవి సాయంత్రం సంధ్యా సమయంలో భూలోకానికి వచ్చి భూలోకాన్ని సంచరిస్తూ ఉంటుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి మీరు సాయంత్రం సంధ్యా సమయంలో ఇంట్లో లక్ష్మీదేవికి తప్పనిసరిగా పూజ చేయండి. దీపధూప నైవేద్యాలతో ఆ తల్లిని మీరు పూజించినట్లయితే మీరు కోరింది కోరినట్లుగా ఆ తల్లి మీకు ఇచ్చి తీరుతుంది. అంత శక్తివంతంగా ఈ రోజున మనం చేసేటటువంటి పూజ అనేది ఆ లక్ష్మీదేవి తల్లి స్వీకరిస్తుందన్నమాట. కాబట్టి అలా చేసేసేయండి. ఇక మీరు ఈ నిమ్మకాయ పరిహారం వచ్చేటప్పటికి సాయంత్రం ఆరు గంటల నుంచి చేసుకుంటే సరిపోతుందండి. ఒక నిమ్మకాయ తీసుకోవాలి. ఈ పరిహారానికి వచ్చేటప్పటికి ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి నిమ్మకాయ కాకుండా పసుపు రంగులో ఉండేటటువంటి నిమ్మ పండు అనేది ఒక పెద్ద సైజులో ఉన్నటువంటి నిమ్మ పండును తీసుకోండి. ఆ నిమ్మకాయ మీద ఏంటంటే ఎటువంటి ఘాటులు కానీ ఎటువంటి అంటే ఏది కట్టయి కానీ ఇలా ఉండకూడదు, ఫ్రెష్గా ఉండాలన్నమాట. మీకు చెట్టు ఉంటే నిమ్మ చెట్టు నుంచి డైరెక్ట్గా తెంచుకొచ్చుకోండి, ఇంకా మనకు శక్తులు ఎక్కువగా ఉంటాయి. నిమ్మ చెట్టును తాకేసేసి నిమ్మ చెట్టుకు చెంబుడు నీటిని పోసేసి నిమ్మ చె అంటే మేము మేము అనుకునేది తీరాలి అని చెప్పి సంకల్పం చెప్పుకొని ఆ నిమ్మ పండును కోసుకొచ్చుకోండి. లేదు అని అంటే మీరు బయట నుంచి తీసుకొచ్చుకున్నాకైనా సరే ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు. చేసే ముందర కూడా వంటి స్నానం అనేది తప్పనిసరిగా చేయాలన్నమాట. అలా చేసేసి ఆ నీ ఆ నిమ్మకాయని ఏంటంటే చక్కగా నీటితో శుభ్రంగా కడిగేసేయండి. ఎందుకంటే నిమ్మ చెట్టు అనేది దేవతా వృక్షం అండి. నిమ్మకాయకి మనకేంటంటే దైవశక్తితో పాటు ప్రకృతి యొక్క శక్తులు కూడా పుష్కలంగా ఉంటాయి అన్నమాట. కాబట్టి నిమ్మకాయతో చేసే ఏ పరిహారమైనా సరే మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. ఇక అలా నిమ్మ పండును తీసేసుకొని శుభ్రంగా నీటితో కడిగిన తర్వాత ఒక చి ఒక మంచి అంటే చక్కగా ఉతికిన క్లాత్తో తుడిచేసేసేయండి. అలా తుడిచిన తర్వాత మీరేం చేస్తారంటే ఒక తమలపాకును తీసుకోండి. ఆ తమలపాకును తీసుకొని అందులో ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పును వేసేసి దాని మీద మీరు ఈ నిమ్మకాయని ఒక పువ్వులాగా నాలుగు భాగాలుగా కట్ చేసేసి అందులో చిటికెడంత పసుపు కుంకుమను చల్లేసేసి అందులో రెండు లవంగాలను గుచ్చేసేసేయండి. అలా గుచ్చినటువంటి ఆ నిమ్మకాయని మీరేం చేస్తారంటే మీ ఇంటి గుమ్మానికి ఎడమ పక్కన ఆ తమలపాకులో పెట్టినటువంటి నిమ్మకాయని పెట్టేసేసేయండి. ఇది మొత్తం కూడా మీరు ఒక ప్లేట్లో పెట్టేసేసి పెట్టుకోండి. ఇత్తడి ప్లేట్ అయినా, రాగి ప్లేట్ అయినా, లేదా స్టీలు ప్లేట్లోనైనా సరే మీరు పెట్టేసేసి అట్లాగా మీ ఇంటి గుమ్మానికి ఎడమ వైపును పెట్టేసేసేయండి. ఈ పరిహారం సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల లోపు వరకు ఇట్లా చేసేసుకోవచ్చు. పెట్టే ముందర మీరేం చేస్తారంటే మీరు ఎప్పుడైతే అదంతా తయారు చేసుకుంటారో ఆ ప్లేటుని మీరు మొత్తం ఇంటి లోపల ప్రతి గదిలో కూడా తిప్పాలి. వంటగదిలో, బెడ్రూమ్లో, హాల్లో, ప్రతి మూలలో, ఇంటి చుట్టూ ఆవరణలో కూడా మొత్తం తిప్పాలి. తిప్పేటప్పుడు మీరు చెప్పుకోండి, మా ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు పోవాలి, ఇంటిలో ఉన్నటువంటి చెడు దోషాలు దుష్టశక్తులు ఏమన్నా ఉన్నా పోవాలి, మా ఇంట్లో గొడవలు తగ్గాలి, మనశ్శాంతి ఉండాలి, భార్యాభర్తల మధ్య ప్రేమలు అన్యోన్యత అనేది పెరగాలి, ఎవరి ఎవరి నరదృష్టి అనేది మా ఇంటి పరంగా పడకూడదు, అప్పులు ఉంటే తీరిపోవాలి, సమస్యలన్నీ పోవాలి, మా పిల్లలు మా చెప్పిన మాట వినాలి, బాగా చదువుకోవాలి, మా కష్టానికి తగిన కలుసుబాటునివ్వమ్మ తల్లి, చెడునంతటినీ కూడా తీసేసి మాకు మంచినివ్వని చెప్పేసేసి ఆ ప్లేట్ అంతా పట్టుకొని తిరిగి ఇంటి గుమ్మానికి బయట వైపు, లోపల వైపు కాదండి, బయట వైపు ఎడమ పక్కన పెట్టేసేసి అట్లా వదిలేసేసేయండి. ఇక ఆ రాత్రంతా అంతే ఉంచేసేయండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే లేచిన తర్వాత వాటిని తీసుకెళ్ళి ఏదన్నా డ్రైనేజీ కాలువలో కానీ లేకపోతే ఎవ్వరు తొక్కని చోట కానీ చెట్టు మొదట్లో కానీ ఎక్కడన్నా పడేసేసి రండి. మన మన ఇంటికి దూరంగా పడేసేసేయండి, ఎవ్వరు తొక్కకూడదు. తొక్కితే మనకి అది కూడా దోషం కాబట్టి ఎవ్వరు తొక్కని చోట మనకి దూరంగా అట్లా పడేసేస్తే ఏంటంటే ఆ రాత్రంతా కూడా ఈ రాళ్ల ఉప్పు అనేది చాలా శక్తివంతమైనది. అంటే దిష్టిని దోషాన్ని తీసేయటానికి బాగా ఉపయోగపడుతుంది. ఇక తమలపాకు అనేది ఎంతో శక్తివంతమైనదండి. మనం ఏ పూజ చేసినా కూడా తప్పకుండా తమలపాకును ఉంచాల్సిందే. అంటే తాంబూలం మనం తమలపాకుతో పెట్టి పెట్టాల్సిందే. అంత శక్తివంతమైందనమాట తమలపాకు. కాబట్టి తమలపాకు ఏంటంటే తలరాతనే మార్చేస్తుందనమాట. ఒక్క తమలపాకు మనకు చాలనమాట. ఇక రాళ్ల ఉప్పును అందులో కూరి మనకేంటంటే పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభప్రదమైనవి. లవంగాలు ఏంటంటే పరిహార శాస్త్రంగా ముందు చెడును తీసేయటానికి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఈ లవంగాలను కూడా మనం రెండింటిని ఇక్కడ గుచ్చుకొని ఇల్లంతా కలియ తిరిగి తర్వాత బయట వైపు పెట్టేసేసి మరుసటి రోజు ఉదయాన్నే తీసి పారేసేసి శుభ్రంగా లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని రండి. ఇక తర్వాత నుంచి మీరు గమనించినట్లయితే ఒక గంటకు తర్వాత గమనించుకోండి, ఇంట్లో ఒక ప్రశాంతకరమైనటువంటి వాతావరణం వంద వందకి వంద శాతం ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత, సంపాదన పరంగా కలిసి రావటము, అప్పులు నిదానంగా తీరిపోవటము, ఇట్లా ఇంట్లో అంతా కూడా అనుకూలమైన మార్పులు రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా చాలా శక్తివంతమైనది ఈ నిమ్మకాయ పరిహారం. కాబట్టి చక్కగా ఒక ఐదు రూపాయల నిమ్మకాయతోటి మీ యొక్క చెడును తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకుంటారని. ఎందుకంటే స్వయంగా మన చేత్తో మనం చేసుకునే పరిహారం అండి. మనకింటి పరంగా ఉన్నటువంటి దోషాలు, వాస్తు దోషాలు అవ్వచ్చు, ఇట్లా ఎన్నో రకాలుగా మనం భర్త మాట వింటలేదు, ఏదన్నా చెడు వ్యసనాలకు బానిస అవుతున్నాడని, ఉద్యోగాలు రావటం లేదు, పెళ్ళిళ్ళు అవ్వటం లేదు, పిల్లలకి చదువులు కలిసి రావట్లేదు, ఎప్పుడు మనశ్శాంతి లేకపోవటం, ఎప్పుడు డబ్బులు ఉండకపోవటము, ఇట్లా ఎన్నో రకాలుగా ఏంటంటే చెప్పుకోలేని బాధలతో సతమతమైపోతూ ఉంటామన్నమాట. అలాంటి చెడునంతటినీ కూడా గ్రహించేసిద్ది. మన ఒంటికి పట్టినటువంటి మురికిని నీటితో ఎలాగైతే శుభ్రంగా కడుక్కుంటామో అలాగే మన జీవితానికి పట్టినటువంటి జాతక పరంగా ఇలాంటి చెడుని కూడా ఇలాంటి పరిహారాల రూపంలో మనం క్లీన్ చేసుకుంటా ఉంటుంటే, చెడు వెళ్ళిపోతూ ఉంటుంటే మనకు మంచి అనేది వస్తుందన్నమాట. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం అనేది చేసుకోండి, ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే ఓం నమ శివాయ అనేటటువంటి కామెంట్ని చేయటం వలన మీకు మీ కుటుంబానికి ఆ శివపార్వతుల యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. కాబట్టి తప్పకుండా కామెంట్ చేసి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.